చేస్తూ ఉన్నాం. అటువంటి రూపంతోనే అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఉదయిస్తున్నటువంటి సూర్యుడు ఏ విధంగా అయితే బంగారు ఛాయలో మనకి కనపడతారో ఆ విధంగానే ఆ బంగారు మేని ఛాయతో అమ్మవారు ఒక చిన్న పిల్లలాగా పై రెండు చేతులందు జపమాలను పుస్తకము ధరించి ఉండి అభయ వరద హస్తములతో భక్తులను అనుగ్రహించేటువంటి దివ్యమైన భవ్యమైన స్వరూపంలో మనకి దర్శనమిస్తూ ఉన్నారు అమ్మవారు. అమ్మవారు లలితా త్రిపుర సుందరీ దేవిగా భండాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించడం కోసం ఆవిర్భవిస్తే ఆ అమ్మవారి యొక్క హృదయం నుంచి ఆవిర్భవించింది బాలా త్రిపుర సుందరీ దేవి. భండ పుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత అన్నట్లుగా ఆ భండాసురుడి యొక్క పుత్రులను అందరినీ కూడా బాలా త్రిపుర సుందరి దేవి సంహరించి లోక కళ్యాణాన్ని జరిపించింది తల్లి. అటువంటి అమ్మవారి యొక్క బాలా మంత్రంతోనే ఉపాసకుల యొక్క అందరి యొక్క ఉపాసనలు ప్రారంభమవుతాయి. అత్యంత విశేషమైన ముఖ్యమైన మంత్రం బాలా త్రిపుర సుందరి దేవి మంత్రం. అయితే ఈ రోజున ఈ పూజా కార్యక్రమంలో ఇంకొక విశేషం ఏంటంటే అమ్మవారి ఉపాసనలో నేరుగా రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఆడపిల్లలని అమ్మవారి స్వరూపంగా భావించి వారికి అర్చన చేసి నేరుగా అమ్మవారిని పూజించినటువంటి భాగ్యాన్ని మనం పొందగలుగుతాం శాస్త్ర ప్రకారంగా. అటువంటి అమ్మ ఉపాసన చేత అన్ని కార్యములు అన్ని లక్ష్యములు మనం సాధించేటువంటి అనుగ్రహాన్ని పొందగలుగుతాం.
ఈ రోజు ప్రత్యేకమైన.